ఎట్టకేలకు జానీ మాస్టర్ని అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. 2-3 రోజులుగా ఈ స్టోరీ అయితే నడుస్తూ వస్తుంది. సో జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు లైంగిక వేధింపుల కేసులో. తన వద్ద ఎవరైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నారో ఆవిడ ఇచ్చిన కంప్లైంట్లో భాగంగా జానీ మాస్టర్ అనేది అయితే అరెస్ట్ చేశారు. అలాగే పోక్సో చట్టాన్ని కూడా జానీ మాస్టర్కి యాడ్ చేశారన్నమాట ఆయన చేసిన కేసుల్లో. సో జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో చాలా సంచలనం అనేది అయితే వెలువడినట్లుగా తెలుస్తుంది. సో దాని గురించి ఒకసారి చూద్దాం. జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు అనేది అయితే చూపించినట్లుగా మనకి ntv బ్రేకింగ్ న్యూస్ ట్విట్టర్లో ట్వీట్ చేసింది. సో దాని గురించి చూస్తున్నాం. జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించారని, అలాగే దురుద్దేశంతోనే బాధితురాలిని జానీ మాస్టర్ అసిస్టెంట్గా చేర్చుకున్నారని, 2019లో జానీ మాస్టర్కు బాధితురాలు పరిచయం అయింది. సో 2020లో జానీ మాస్టర్ బాధితురాలపై లైంగిక దాడి. తొలిసారి జానీ మాస్టర్ లైంగిక దాడి చేసినప్పుడు బాధితురాలి వయసు 16 సంవత్సరాలు, అంటే షీజ్ మైనర్ అప్పుడు. గత 4 ఏళ్లలో బాధితురాలిపై పలుమార్లు లైంగిక దాడి, విషయం బయటకు వస్తే సినిమా అవకాశాలు రాకుండా చేస్తానని బెదిరింపులు, జానీ మాస్టర్ భార్య కూడా బెదిరింపులకు పాల్పడినట్లుగా రిమాండ్ రిపోర్ట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది సో పోలీసులు. సో ఇది జానీ మాస్టర్ కేసుకి సంబంధించి. అయితే జానీ మాస్టర్ విషయంలో ఇండస్ట్రీలో కూడా డివైడ్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. సో జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తూ కొంతమంది, అలాగే అమ్మాయికి సపోర్ట్ చేస్తూ కొంతమంది, ఎవరో అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు, వెనక నుంచి నడిపిస్తున్నారు, ఇది పెద్ద పొలిటికల్ కుట్ర కింద భావిస్తున్నట్లుగా చాలామంది ఆరోపణలు అయితే చేస్తున్నారు. అంటే జానీ మాస్టర్కి సంబంధించి ఆయన ఎదుగుతున్న విధానాన్ని చూసి, ఎందుకంటే రీసెంట్గా చూసుకున్నట్లయితే నేషనల్ అవార్డు వచ్చింది, అలాగే పొలిటికల్ పార్టీలో కూడా ఆయన జాయిన్ అయ్యారు జనసేన పార్టీలో. సో ఆ కార్యక్రమంలో కూడా ఎదుగుతున్నారు పొలిటికల్గా. సో ఈయన నేషనల్ కొరియోగ్రాఫర్ అయిపోయారు. సో దీనివల్ల ఇంకా ఆయన మనం పట్టుకోలేమనే ఇదిలో కూడా ఆమె జానీ మాస్టర్ మీద తొక్కుతున్నారు, కావాలని కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు, కావాలని కాన్స్పిరసీ కూడా క్రియేట్ చేశారు, కుట్రకోణం కూడా ఉందని చాలామంది అయితే చెప్తున్నారు. సో జానీ మాస్టర్ నిజంగా అలాంటి వాడా కాదా అనేది అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకున్న అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేరం ఎవరు చేసినా శిక్ష తప్పదు, కంపల్సరీ. తప్పు చేస్తే మాత్రం ఏ పార్టీ వాడైనా సరే కంపల్సరీ, నిజంగా జరిగినట్లయితే, అటువంటిది ఇష్యూ జరిగినట్లయితే కనుక కంపల్సరీ శిక్షించబడాలి, శిక్షిస్తారు కూడా. సో అది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.